ధరణీపురంలో విజయుడు అనే యువకుడు ఉండేవాడు. వాడు కట్టెలు కొట్టి జీవించేవాడు. ఒకసారి వాడికి అడవిలో ఒక విచిత్రమైన చెట్టు కనిపించింది. ఆ చెట్టుని గొడ్డలితో కొడితే బేరడు కూడా ఊడలేదు. కొట్టి కొట్టి అలసిపోయాడు. విజయుడికి ఆశ్చర్యం కలిగింది. వాడి జీవితకాలంలో అలాంటి చెట్టును చూడలేదు. ఆ చెట్టులో ఏ మాయ ఉందో చెట్టు పైకెక్కి పరిశీలించాలనుకున్నాడు. ఎంతో కష్టపడి చెట్టు ఎక్కాడు. ఆ చెట్టును పరిశీలిస్తుండగా చెట్టుపై ఒక రంధ్రం కనిపించింది. అందులో ఒక బంగారు కంకణం మెరుస్తూ కనిపించింది. విజయుడు ఆ కంకణాన్ని తీసుకున్నాడు. సంతోషంగా కిందికి దిగబోయాడు. పట్టుదప్పి కింద పడ్డాడు. మొన్న తేలిన రాతిపై పడి కాలు లోతుగా చిరుక్కుపోయింది. అమ్మా అంటూ కాలిగాయాన్ని చేతులతో పట్టుకున్నాడు. వెంటనే కాలిగాయము నయమైపోయింది. వాడికి అంత మాయలా అనిపించింది. చేతిలోని బంగారు కంకణం స్పర్శ వల్లే గాయం నయమైపోయిందని గుర్తించాడు. ఆ కంకణము మహిమాన్వితమైనదని విజయుడికి అర్థమైంది. ఆ రోజు నుండి విజయుడి పేరు రాజ్యంలో వ్యాపించింది. ధనికులకు పేదలకు ఎలాంటి గాయాలైనా ఉచితంగా కంకణం స్పర్శతో నయం చేయసాగాడు. ధనవంతుడిచ్చిన పారితోషికంతో జీవనం సాగించేవాడు. పేదల నుండి ఒక్క వరహ కూడా పుచ్చుకునేవాడు కాదు. ఆ రాజ్యాన్ని విక్రమసేనుడనే రాజు పరిపాలించేవాడు. ఆయన తండ్రి జయసేనుడు చాలా కాలంగా రాచపుండుతో బాధపడుతున్నాడు. ఎందరో వైద్యులు ఆ పుండును నయం చేయడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. విజయుడి గురించి రాజుకు తెలిసింది. విజయుడికి కబురంపాడు. విజయుడు వచ్చాడు. మహిమాన్వితమైన కంకణం స్పర్శతో పుండును నయం చేశాడు. రాజు విక్రమసేనుడికి ఒక ఆలోచన కలిగింది. ఆ కంకణాన్ని తన సొంతం చేసుకోవాలనుకున్నాడు. విజయుడితో, ఈ కంకణం నీలాంటి సామాన్యుడి దగ్గర ఉండదగింది కాదు, మాలాంటి రాజుల వద్ద ఉండాలి. ఈ కంకణాన్ని ఉంచుకునే అర్హత నీకు లేదు అని కంకణాన్ని తీసుకున్నాడు రాజు. విజయుడు రాజుకు ఎదురు చెప్పలేకపోయాడు. ఒట్టి చేతులతో విచారంగా తన ఇంటికి వెళ్ళిపోయాడు. విషయం తెలుసుకున్న జనసేయుడు మనసు నొచ్చుకుంటూ, కుమారా, ఈ కంకణాన్ని మన దగ్గర ఉంచుకుంటే లాభమేమిటి? ఈ కంకణం ద్వారా విజయుడు ఎందరో పేదలకు ఉచిత వైద్యం అందిస్తున్నాడు. అలా ఉపయోగపడినప్పుడే దీనికి స్వార్థకత. మన దగ్గర భవంతిలో మహిమాన్వితమైన కంకణం ఉందని అందరూ చెప్పుకోవడానికి తప్ప మరో ప్రయోజనం లేదు. మంచితనం, మానవత్వం ఉన్న విజయుడికి మాత్రమే ఈ కంకణాన్ని ఉంచుకునే అర్హత ఉంది అన్నాడు. విక్రమసేనుడు తన తండ్రి మాటల్లోని నిజాన్ని గుర్తించాడు. కంకణంతో పాటు అనేక కానుకలను ఇచ్చి సైనికులను విజయుడి వద్దకు పంపించాడు. తిరిగి వచ్చిన కంకణాన్ని చూసి విజయుడు చాలా సంతోషించాడు. ప్రజలకు ఉచిత సేవలందిస్తూ సుఖంగా జీవించాడు.